హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నా ఫ్రెండ్స్. మీరు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తమ్మాయిలు అయితే చూశారు కదండి, ఇప్పుడు కొత్త వాళ్ళైనా పాత వాళ్ళైనా వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తాం మనము యూట్యూబ్లో వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తాము. అప్లోడ్ చేసిన తర్వాత మనకి వెంటనే వ్యూస్ వచ్చేయాలనేసి అంటాము. వ్యూస్ అనేది ఒక్క వ్యూస్ రెండు వ్యూస్ అది నిదానం మీదట మనకి వ్యూస్ అనేది కౌంట్ అవుతూ వస్తాయి అన్నమాట. కానీ వన్ డే అయినా కూడా సరే వ్యూస్ అనేది మనకి సెర్చ్లో చూస్తే వ్యూస్ అనేది కూడా ఒక్కటి కూడా కనిపించదు అనమాట, రాదనమాట. అలాంటప్పుడు ఏమనుకోవాలి, మన ఛానల్కి ఏదో అయింది, ఏదో తెలియదు అనేసి అనుకొని చాలా సఫర్ అయిపోతాం మనం, చాలా బాధపడిపోతాము. ఏదో ఏమన్నా అయిందా ఛానల్కి, మనం ఏమన్నా పొరపాట్లు ఏమైనా చేసామా, మిస్టేక్స్ ఏమన్నా చేసామా అనేసి అనుకొని చాలా బాధపడిపోతుంటాము. మనకేమన్నా కాపీరైట్ ఏమైనా వచ్చిందా, లేకపోతే కమ్యూనిటీ గైడ్లైన్స్ ఏమన్నా పడిందా అనేసి అనుకొని చాలా సఫర్ అవుతాము. ఒక్క విషయం ఫ్రెండ్స్, ఈ ఫ్రీజ్ అనేది అప్పుడు వీడియో అనేది ఫ్రీజ్ అయిపోతుంది అనమాట. మన ఛానల్కి స్ట్రైక్ పడినప్పుడు లేకపోతే కాపీరైట్ ఏమన్నా మన పొరపాట్లు చేసినప్పుడు అనేసి అనేది మనకి ఫ్రీజ్ అనేది చూపిస్తుందంట ఫ్రెండ్స్. నేను కూడా ఫస్ట్లో ఏమంటే నాకు వ్యూస్ అయితే నేను వీడియోస్ అయితే తీస్తున్నాను, కానీ వీడియో వ్యూస్ అయితే వస్తూ ఉన్నాయి, కౌంట్ అయితే రావడం లేదు. వీడియో వీడియోకైతే వ్యూస్ అయితే వస్తున్నాయి, పర్లేదు, ఒక్కొక్కటి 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 నిదానంగా నేను కొత్తగా యూట్యూబ్ అయితే ఛానల్ రన్ చేశాను, కానీ వ్యూస్ అయితే నిదానంగా రన్ అవుతూ ఉంది, వస్తూ ఉంది కదా అనేసి అనుకున్నాను. కానీ ఇక్కడ చూస్తే లాస్ట్కి మెయిన్లో చూస్తే మాత్రము నాకైతే వ్యూస్ అనేసి అనేది కౌంటింగ్లో అయితే చూపించడం లేదు. చాలా భయపడిపోయాను. మళ్ళీ ఒక యూట్యూబ్లో అయితే నేను సెర్చ్ చేసి చూసిన తర్వాత అప్పుడు ఫ్రీజ్ అయింది మన ఛానల్ అనేసి అర్థం చేసుకున్న తర్వాత ఇప్పుడు unfreeze అయితే చేసుకున్నాను నేను. నాకైతే చాలా యూజ్ అయింది. అది కూడా చాలా చిన్న ట్రిక్ అది మాత్రము. లాంగ్ వీడియోస్కి అయితే సఫర్ అవుతుంటాం కదా, వ్యూస్ రాలేదు రాలేదు ఏమో తెలియదు దేనివల్ల రాలేదనేసి అనుకుంటాము. మనము ఇప్పుడు వీడియో ఒకటి డౌన్లోడ్ చేసి అప్లోడ్ చేసి పెడతాం. మనము అప్లోడ్ చేసి పెట్టినప్పుడు ప్రైవేట్లో మనం ఫస్ట్లో స్టార్టింగ్లో పెట్టినప్పుడు పబ్లిక్లో ఒకేసారి పెట్టేస్తాము వీడియోని. ఒకేసారి పెట్టకూడదు, మనం ప్రైవేట్లో అనేది పెట్టుకోవాలన్నమాట. ఒకసారి పెట్టి వదిలేస్తాము పబ్లిక్లో, పెట్టిన తర్వాత వ్యూస్ అనేది రాలేదు, అప్పుడేం చేయాలి, unfreeze అనేది మనం చేసుకోవాలి. ప్రైవేట్లో పెట్టుకోవాలి. ప్రైవేట్లో పెట్టిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అన్న వన్ డే అనేసి అనేది అలానే పెట్టేసిన తర్వాత మళ్ళీ తర్వాత అనేసి అనేది మనం పబ్లిక్లో పెట్టుకుంటే ఖచ్చితంగా రీచ్ అనేది ఉంటుంది. నేనైతే అదే చూస్తున్నాను, చేస్తున్నాను. నా ఛానల్లో ఒకసారి చూడండి, ఇప్పుడైతే పర్లేదు, నాకైతే వ్యూస్ అయితే కౌంట్ అవుతున్నాయి ఫ్రెండ్స్. చాలా ఈజీగా అనిపిస్తూ ఉంది ఈ ట్రిక్ కూడా. ఒకసారి మీరు కూడా ఆ విధంగా ట్రై చేస్తారని చెప్పేసి నేను వీడియో అయితే చేసి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఒకసారి మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Hi friends, first of all నేను యూట్యూబ్ అయితే ఆన్ చేస్తున్నాను.
మన మొబైల్లో యూట్యూబ్ అయితే ఆన్ చేసుకుంటున్నాను. ఆన్ చేసిన తర్వాత మన అకౌంట్ ఉంది కదా, మన ప్రొఫైల్ దగ్గర కింద అకౌంట్ దగ్గర ఆన్ చేసుకున్నాను. ఆన్ చేసుకున్న తర్వాత ఇక్కడైతే మన ఛానల్ అయితే వస్తుంది కదా, ఇక్కడైతే first యూట్యూబ్ వీడియోస్, shorts, live, ప్లేలిస్టులు, పోస్టులు కనిపిస్తున్నాయి కదా. ఇందులోనే వీడియోస్ ఉన్నాయి కదా, లాంగ్ వీడియోస్. లాంగ్ వీడియోస్ దగ్గర నేను క్లిక్ చేసుకుంటున్నాను. క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఏది మనకి views పోకుండా ఉంటుందో, views లేకుండా ఉంటుందో ఆ వీడియోస్ని ఒకదాన్ని తీసుకుంటున్నాను నేను. ఈ రంగోలీ ఉంది కదా, రంగోలీలో నాకు ఎయిటీ ఎయిట్ views అయితే ఉన్నాయన్నమాట. వన్ మంత్ అవుతా ఉంది, అంటే నాకు తక్కువగా ఉంది. దీన్ని ఇక్కడ దగ్గర పక్కనే త్రీ డాట్స్ ఉన్నాయి కదా, త్రీ డాట్స్ దగ్గర నేను క్లిక్ చేసుకుంటున్నాను. ఇందులోనే వర్స్ వరుసగా ఉన్నాయి కదా, ఇక్కడ ఎడిట్ సింబల్ ఉంది కదా, ఇక్కడ ఆప్షన్ ఒకటి క్లిక్ చేసుకుంటున్నాను. క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి కింద కింద చూపిస్తూ ఉంది కదా పబ్లిక్ అనేసి అని. ఈ పబ్లిక్లో ఉండే వీడియోని మనము ప్రైవేట్లో పెట్టుకోవాలి. ప్రైవేట్లో పెట్టుకున్న తర్వాత అలాగే ఒక హాఫ్ అన్ అవర్ అనేది మనము వీడియోని అలానే ప్రైవేట్లో పెట్టి పెట్టేయాలి. ప్రైవేట్లో పెట్టిన తర్వాత సేవ్ అయితే చేసేస్తున్నాను. సేవ్ అయిన తర్వాత బ్యాక్ అయితే వచ్చేద్దాం. అట్లే ఒక half an hour one hour అయినా సరే మనకు మంచిది అనమాట. వన్ అవర్ దాకా మనం అలానే పెట్టేసి మళ్ళీ తర్వాత మళ్ళీ పబ్లిక్లో మనము పెట్టుకున్నామంటే ఖచ్చితంగా మనకి views అనేది ఖచ్చితంగా వస్తాయి ఫ్రెండ్స్. ఇప్పుడు చెప్తున్నాను, ఇక్కడ తాళం గుర్తు అయితే కనిప కనిపిస్తూ ఉంది కదా, పడింది. ఖచ్చితంగా ఇంక్రీజ్ అవుతాయి. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే please like and subscribe friends. Bye bye.